ఈపీఎఫ్ సభ్యులకు త్వరలోనే భారీ గిఫ్ట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. పెన్షనర్లు, కార్మిక సంఘాలు, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు ఉండగా దాన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలకి కేంద్ర ప్రభుత్వం పెంచుతుందని ఆశిస్తున్నారు. ఉద్యోగుల పెన్షన్ పథకం EPS ninety five కింద కనీస పెన్షన్తో సహా పెన్షనర్ల డిమాండ్లపై Modi సర్కార్ ఇటీవల సానుకూలంగా స్పందించింది. పెన్షనర్ల సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవీయ హామీ ఇవ్వడంతో కనీస పెన్షన్ పెంపుపై ఆశలు చిగురిస్తున్నాయి. మరి ఆ విశేషాలు, వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk Facts and Techlogical. E P S పథకం కింద కనీస పెన్షన్ పెంచాలని చాలా రోజులుగా ఎంప్లాయీస్ యూనియన్లు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. అన్ని వర్గాల నుండి డిమాండ్స్ పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం దిగివచ్చిందనే చెప్పవచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ పదహారున వారి కుటుంబాలకు ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో ఈ స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ పదహారున ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ప్రారంభమైంది. ఈ పథకం కింద ఉద్యోగులు పదవి విరమణ తర్వాత లేదా వైకల్యం సంభవించిన లేదా మరణం సంభవించినప్పుడు వారి కుటుంబాలకు ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో ఈ స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. ఈ స్కీమ్ కింద ప్రస్తుత పెన్షన్ వెయ్యి రూపాయలు ఉండగా దాన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలుగా పెంచుతున్నట్లు గత జూన్ నెలలో అమలు చేస్తున్నట్లు చాలా రకాలుగా వార్తలు వచ్చాయి. అయితే దాని మీద కూడా నేను ఒక వీడియో చేయటం జరిగింది, కానీ అది అమలు కాలేదు. దాంతో నన్ను ఆ వీడియోలో చాలామంది కామెంట్ల ద్వారా వేసుకున్నారు. ఆ విషయం పక్కన పెడితే గత ఏడాది నుంచి కేంద్ర ప్రభుత్వానికి ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ సానుకూలంగా స్పందించింది. కనీస పెన్షన్పై రాజ్యసభలో కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. EPS ninety five కింద కనీస పెన్షన్ను నెలకు ప్రస్తుతం ఉన్న వెయ్యి రూపాయల నుంచి పెంచడానికి ట్రేడ్ యూనియన్లు, ప్రజా ప్రతినిధులతో సహా వివిధ వర్గాల నుంచి విజ్ఞప్తులు వచ్చాయని లిఖితపూర్వకంగా చెప్పారు.
అలాగే పెన్షనర్ల సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని తెలియజేశారు. అయితే కనీస పెన్షన్ను వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచుతుందని మెజార్టీ పెన్షనర్లు, ఉద్యోగుల సంఘాలు అంచనా వేస్తున్నాయి. అదే మరొక కోణంలో ఈపీఎస్ కింద కనీస పెన్షన్ను పెంచాలా వద్దా అనే విషయంపై కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. గతంలో దీపావళి సందర్భంగా Epfo ముందుగానే పెన్షన్లు రిలీజ్ చేసింది. అయితే ఈసారి కూడా దీపావళికి కేంద్రం నుంచి గుడ్ న్యూస్ వస్తుందని ప్రసారం జరుగుతుంది. ఈ కనీస పెన్షన్ పెరిగితే ఈపీఎఫ్ సభ్యులకి భారీ లబ్ధి చేకూరుతుంది. ఈసారి అయినా పెన్షనర్లకు కేంద్రం నుంచి శుభవార్త రావాలని ఆశిస్తూ మీ జయరామకృష్ణ. సో ఫ్రెండ్స్, మరి నాకు వచ్చిన న్యూస్ అయితే ఇది, అదే మీకైతే చెప్పాను. ఈ టాపిక్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేసి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all, thank you for watching. జై హింద్.